అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ చందమామ కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు మనం తండ్రిని మించిన కొడుకు కథ గురించి తెలుసుకుందాం. ఒకానొక దేశాన్ని ధవళసేనుడు అనే రాజు పరిపాలించేవాడు. ఒక పర్యాయం ఒక భట్రాజు ఆయన ఆస్థానానికి వచ్చి ఆయనని సంప్రదాయం ప్రకారం పొగుడుతూ సంగీతంలో ఆయన నారద తుంబురులను మించినవాడు అన్నాడు. ధవళసేనుడు ఆశ్చర్యపోయి ఏమిటేమిటి అన్నాడు. లోగడ ఆయనను పొగిడిన వాళ్ళు పరాక్రమంలో అర్జునుడి కన్నా గొప్పవాడు అన్నారు. నిజమే కాబోలు అనుకున్నాడు ధవళసేనుడు. ఎందుకంటే ఆయన ఎన్నడూ యుద్ధం చేసే అవకాశం రాలేదు కనుక. అలాగే ఐశ్వర్యంలో ఆయనను కుబేరుడితో పోల్చారు. కుబేరుడి వద్ద ఎంత ధనమున్నదో తెలియదు గనక అది నిజమే కావచ్చు అనుకున్నాడు. ఇలాగే అనేక విషయాలలో అబద్ధమని నిరూపించలేని కారణం చేత అనేక మంది పొగడ్తలను ఆయన నమ్మవలసి వచ్చింది. అయితే సంగీతం విషయంలో అలా కాదు. నలుగురిలో తాను పాడి వినిపించి దాన్ని ఎప్పుడైనా రుజువు చేసుకోవచ్చు. ఇంతకు పూర్వం తనను పొగిడిన వారెవరు తన గానాన్ని పొగిడి ఉండలేదు. ఈ భట్రాజు మొట్టమొదటిసారిగా ఈ సమస్య తెచ్చిపెట్టాడు. రాజు మంత్రిని దగ్గరికి పిలిచి తనకు సభలో గానం చెయ్యాలని ఉన్నదని చెప్పాడు. రాజుగారి కంఠం వింటే చాలు ఆయన గానం ఎలా ఉండేది ఊహించుకోవచ్చు. ఆయన నిండు సభలో నవ్వుల పాలు అయిపోతాడు అని భయపడి మంత్రి తమ గానం అద్భుతంగా ఉంటుంది అనడానికి సందేహం లేదు, కానీ మీరు ముందుగా కొంత అభ్యాసం చెయ్యాలి. కొలువు చాలించాక మనం ఇద్దరము ఉద్యానవనానికి పోదాం, అక్కడ మీరు సంగీత సాధన చేద్దురుగాని అని అన్నాడు. ఇందుకు రాజు సమ్మతించాడు. ఉద్యానవనంలో మంత్రి సమక్షంలో ధవళసేనుడు కర్ణ కఠోరంగా పాడుతూ ఉండగా హఠాత్తుగా వాళ్ల ముందు ఒక గాడిద ప్రత్యక్షమైంది. వెంటనే రాజుగారు పాడడం ఆపి ఆశ్చర్యపోతూ ఇదేమిటి అన్నాడు. రాజుగారి పాట విని ఆ గాడిద ఎలా ప్రవేశించిందో ఉద్యానవనంలో ప్రవేశించింది. అది రాజు చుట్టూ తిరగసాగింది.
తన గానం ప్రభావం రాజు పొరపాటు లేకుండా అర్థం చేసుకుని, పద మంత్రి ఇక పోదాం అన్నాడు. ఇద్దరూ నడుస్తుంటే గాడిద రాజు వెంట పడింది. రాజు చిరాకు పడి ఆ గాడిదను బయటకి గెంటెయ్యమని సేవకులతో చెప్పాడు. కానీ ఆ సాయంకాలం రాజు రాణి ఉద్యానవనంలో విహరిస్తూ ఉండగా ఆ గాడిద ఓండ్ర పెడుతూ వచ్చి రాజు ముందు ప్రత్యక్షమయ్యింది. రాణి చిరాకు పడి ఇదేమిటి అన్నది. రాజు గాడిదను మళ్ళీ బయటికి గెంటించాడు. కానీ రాజుగారు ఎప్పుడు ఉద్యానవనానికి వచ్చినా ఆ గాడిద అక్కడ ప్రత్యక్షం కాసాగింది. దాన్ని ఎంత దూరాన వదిలినా అది ఉద్యానవనం చేరుతూనే ఉన్నది. దాన్ని ఉద్యానవనంలోకి రాకుండా చెయ్యడానికి భారీ ఎత్తున ఏర్పాటు చేస్తే జనంలో గుసగుసలు బయలుదేరి అనవసరమైన ప్రచారం జరుగుతుంది. అందుచేత రాజు ఆ గాడిదని ఉద్యానవనంలోనే ఉండేటట్టు ఏర్పాటు చేశాడు. కానీ ఆ గాడిద కనిపించినప్పుడల్లా రాజుకు తన సంగీతం గుర్తుకొచ్చి బాధ కలుగుతూనే ఉండేది. చిన్నతనం నుంచి తాను సంగీతం సాధన చేసి ఉంటే తన గానం నిజంగా బాగుండేదని ధవళసేనుడికి తోచింది. అందుచేత ఆయన కనీసం తన కొడుకైన సత్యసేనుడికి సంగీతం నేర్పించాలి అని నిశ్చయించాడు. సత్యసేనుడు పదహారేళ్లవాడు. అతను రాచవిద్యలన్నీ అభ్యసించాడు. కానీ సంగీతం నేర్చుకోలేదు. తన కంఠం సంగీతానికి సరిపడదని అతని నమ్మకం. అయితే తండ్రి ప్రోత్సహించిన మీదట అతను సంగీతం నేర్చుకోదలచాడు. అతనికి సంగీతం నేర్పడానికి గానాచార్యుల వారిని నియమించారు. సంగీత సాధన రాజ ఉద్యానవనంలోనే జరగడానికి ఏర్పాటయ్యింది. రాజు ఉద్యానవనం చుట్టూ గట్టి కాపలా పెట్టించాడు. తన కొడుకు పాట విని మరో గాడిద రావచ్చునన్న భయం రాజుకి లేకపోలేదు. సరే, తొలి పాఠం ప్రారంభమయ్యింది. గానాచార్యుల వారు చిన్న ఆలాపన చేసి సత్యసేనుణ్ణి అనమన్నాడు. సత్యసేనుడు పాడుతుంటే రాజుకి దుర్భరం అనిపించింది. పాఠం కొద్దిసేపు జరిగిందో లేదో ఉద్యానవనంలో కట్టి పెట్టి ఉన్న గాడిద కట్లు తెంచుకుని పారిపోయింది. అది మళ్ళీ ఎన్నడూ ఉద్యానవనం ఛాయలకి కూడా రాలేదు. సత్యసేనుడి సంగీత విద్యాభ్యాసాన్ని ధవళసేనుడు వెంటనే ఆపు చేయించాడు. ఆయనకి గాడిద బెడద శాశ్వతంగా వదలిపోయింది.